హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు సాయంకాలం we evening చికెన్ పకోడీ అయితే తెచ్చుకున్నామండి. రాజమండ్రిలో చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. చికెన్ పకోడీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అబ్బా. ఇవేంటో చూడాలి, ఇంకా తెలీదు. లెగ్ పీస్ బాగా ఫ్రై అయింది. నిమ్మకాయ వేయలేదు, మర్చిపోయినట్టుకున్నారు. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసారు, దిట్టంగా వేసారు ఉల్లిపాయ ముక్కలు. నిమ్మకాయ ఉంటే దీని టేస్టే వేరు. చికెన్ పొడి కోడి అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకు అది చాలా ఇష్టం. బాగా ఫ్రై అయింది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇంట్లో చికెన్ తెచ్చుకోలేనప్పుడు, చేయలేనప్పుడు ఇలా పకోడీ తెచ్చుకుని తింటే ఆ కిక్కే వేరు. మేము ఉన్న ప్లేస్లో డబ్బులు ఉండాలి కదండి, ప్రతీది కూడా దొరుకుతుందండి. తినలేనివన్నీ ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే నచ్చింది. మీలో ఎంతమందికి ఇష్టం? చాలా ఎంజాయ్ చేస్తాం. అలా చికెన్ పకోడీ ఈవినింగ్ తెచ్చుకుని తింటే ఆ ఎంజాయ్ వేరు. కూటి కొరకే కూటి విద్యలు అంటారు కదా, ప్రతి ఫుడ్డు ఎంజాయ్ చేస్తూ తినాలి. టేస్ట్ వేయలేని ఏమీ ఉండకూడదు, ప్రతిదీ తినాలి.
నాకైతే నచ్చింది. బాగా ఫ్రై అయినాయి, రోస్ట్గా వేయించారు. చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్లో నంచుకుంటే ఇంకా బాగుంటా. నేను ఇలా కూరుకుని తినేస్తున్నాను. బాగుంది. రెండు చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఫస్ట్ వంట నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి మర్చిపోకండి. ప్రతిరోజు ఫుల్ ఫుల్ వీడియో అప్లోడ్ చేయాలని పెట్టుకున్నాను. వీడియోలు అయితే ఫుల్గా చేస్తాను. నా ఛానల్ మోనిటేషన్ అయ్యే వరకు నేను వదలను అసలు. నా వీడియో చూసి మీరు అందరూ కూడా మంచి మంచి కామెంట్లు పెట్టాలి. కామెంట్లు అయితే పెట్టట్లేదు, మరి చూస్తున్నారా వదిలేస్తున్నారా? కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది నా వీడియో ఎలా వచ్చిందో, లేకపోతే ఎలా తెలుస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి. మంచి మంచి వీడియోలు మీకోసం చేస్తాను. నాకు ఎంత ఓపిక లేకపోయినా వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. నన్ను మీరు అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పటికే మూడు సంవత్సరాలు అయిపోయింది. మాటలు పడ్డాను, నిందలు పడ్డాను, అన్నీ పడ్డాను, ఇంక అన్నీ వదిలేశాను. నాకు కావాల్సింది ఇప్పుడు మనీ. యూట్యూబ్లో మోనిటేషన్ అయిన తర్వాత మనీ వేస్తారా? నాకు మనీ కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను. ఎవ్వరు ఊరికినే రూపాయి ఎవరు, కానీ ఈ వీడియోలు చేసిన వాళ్ళందరికీ మనీ వస్తుంది కాబట్టి నాకు మనీ ఇప్పుడు నా హెల్త్కి సంబంధించి నాకు అవసరం కాబట్టి రోజు రెండు మూడు వీడియోలు మాత్రం అప్లోడ్ చేస్తాను. ఓకేనండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి.